నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ బ్రిటన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సమక్షంలో రెండు దేశాల వాణిజ్య మంత్రులు పీయూష్ గోయల్, జోనాథన్ రెనాల్డ్స్ ఒప్పందంపై సంతకాలు చేశారు. భారత్ యూకేల మధ్య ఈ వాణిజ్య ఒప్పందం కోసం జరిపిన చర్చలు ముగిసినట్లు ఇరు దేశాలు మే 6న ప్రకటించిన విషయం తెలిసిందే. 2030 నాటికి ఈ రెండు ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్యాన్ని $120 బిలియన్ రెట్టింపు చేసిందిగా ఈ ఒప్పందం ఉంది. తోలు, పాదరక్షకులు, దుస్తులు వంటి ఉత్పత్తుల ఎగుమతులపై పన్నులను తొలగించాలని, బ్రిటన్ నుండి విస్కీ, కార్ల దిగుమతులను చౌకగా మార్చాలని ఈ వాణిజ్య ఒప్పందంలో పొందుపరిచారు. భారత్ యూకేల ఈ ఒప్పందంలో వస్తువులు, సేవలు, ఆవిష్కరణ, మేధో సంపత్తి హక్కులు తదితర అంశాలను ఇందులో ప్రతిపాదించారు. యూకే ఇప్పటికే భారతదేశం నుంచి 11 బిలియన్ పౌండ్ల వస్తువులను దిగుమతి చేసుకుంటోంది. అయితే భారతీయ వస్తువులపై సుంకాలను సరళీకరించడం వలన బ్రిటిష్ వినియోగదారులు, వ్యాపారులు భారతీయ ఉత్పత్తుల్ని కొనుగోలు చేయడం సులభం, చౌకగా మారుతోంది. యూకేకి భారతీయ వ్యాపారాల ఎగుమతులు పెరుగుతాయని ఈ ఒప్పందంపై సంతకం చేయడానికి కొన్ని గంటల ముందు ఆ దేశం ఒక ప్రకటనలో తెలిపింది. భారతదేశంతో మా మైలురాయి వాణిజ్య ఒప్పందం బ్రిటన్కి ఒక పెద్ద విజయమని స్మార్టర్ రీడౌట్లో చెప్పినట్లు ఉటంకించబడింది. ఒప్పందంపై సంతకాలు చేసిన అనంతరం మాట్లాడిన ప్రధాని మోదీ భారత్ బ్రిటన్ భాగస్వామ్యంలో విజన్ 2035 లక్ష్యంగా సాగుతున్నారని తెలిపారు. బ్రిటన్ భారత్ భాగస్వామ్యులతో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని తెలిపారు. రక్షణ, భద్రత, ఏఐ, విద్య తదితర రంగాల్లో బ్రిటన్ భారత్ కొత్త పుంతలు తొక్కిందని అభిప్రాయపడ్డారు. 6 బ్రిటన్ వర్సిటీలు భారత్లో క్యాంపస్లు ఏర్పాటు చేస్తున్నాయని వెల్లడించారు. ఇక భారత్ నుంచి వెళ్లే 99% ఎగుమతులపై సుంకాలు తగ్గనున్నాయి. ఫలితంగా భారతీయ వ్యాపారులకు భారీగా లబ్ధి చేకూరనుంది. అలాగే బ్రిటన్ నుండి భారత్కి కార్లు, కాస్మెటిక్స్, విస్కీ వంటివి దిగుమతి కానున్నాయి. కాగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై భారత్ యూకే మధ్య 3 ఏళ్లకు పైగా చర్చలు జరిగాయి. EU నుంచి నిష్క్రమించిన తర్వాత భారత్తో చేసుకున్న ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం బ్రిటన్కు ఆర్థికంగా ఎంతో కీలకం కానుంది. భారత్తో మైలురాయిగా నిలిచే వాణిజ్య ఒప్పందం బ్రిటన్కి పెద్ద విజయమని ప్రధాని కీర్ స్టార్మర్ సంతోషం వ్యక్తం చేశారు. పహల్గాం ఘటనను ఖండించిన బ్రిటన్ ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. తీవ్రవాదం విషయంలో రెండు అభిప్రాయాలు ఉండే అవకాశం లేదు. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛను దుర్వినియోగం చేసే వారి పట్ల కఠినంగా ఉంటాం. అహ్మదాబాద్ విమాన దుర్ఘటన మృతుల్లో బ్రిటన్లోని ఎన్ఆర్ఐలు ఉన్నారు. అహ్మదాబాద్ విమాన దుర్ఘటన మృతులకు మరొకసారి సంతాపం తెలుపుతున్నామని ప్రధాని మోడీ తెలిపారు. ఎన్ఆర్ఐలు భారత సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్నారు. క్రికెట్ అనేది కేవలం ఆట కాదు, క్రికెట్ అంటే ఓ ఫ్యాషన్. క్రికెట్ తరహాలో భారత్ బ్రిటన్ దీర్ఘకాల భాగస్వామ్యం మేము కోరుతున్నామన్నారు. బ్రిటన్ ప్రధాని ఆతిథ్యానికి ధన్యవాదాలు, భారత్కి రావాలని ఆహ్వానించారు ప్రధాని మోదీ. ఇరు దేశాల సంబంధాల్లో ఇది చారిత్రాత్మక రోజు, నాకు సంతోషంగా ఉంది. కొన్నేళ్ల తర్వాత ఇరు దేశాల మధ్య సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందం జరుగుతోంది. ఈ ఒప్పందం కేవలం ఆర్థిక పరమైనది మాత్రమే కాదు, సహజ సమృద్ధి పథకం కూడా అన్నారు. అంతేకాకుండా భారతీయ వస్త్ర, ఫుట్వేర్, జెమ్స్, జ్యువెలర్, సముద్ర ఆహారం, ఇంజనీరింగ్ వస్తువులకు బ్రిటన్లో మార్కెట్ అవకాశాలు పెరగనున్నాయని ప్రధాని విశ్వాసం వ్యక్తం చేశారు. భారత్కి చెందిన వ్యవసాయం, ప్రాసెసింగ్ పరిశ్రమలకు బ్రిటన్ మార్కెట్లో కొత్త అవకాశాలు లభించనున్నాయి. భారత్కి చెందిన యువత, రైతులు, జాలర్లు, ఎంఎస్ఎంలు రంగానికి ఈ ఒప్పందం ఎంతో ప్రయోజనం చేకూర్చుతుంది. మరోవైపు భారత ప్రజలు, పరిశ్రమలకు బ్రిటన్లో తయారయ్యే మెడికల్ పరికరాలు, ఎయిర్ స్పేన్ పరికరాలు సులభంగా తక్కువ ధరకు లభించనున్నాయని మోడీ వివరించారు. ఏదేమైనా భారత్ బ్రిటన్ మధ్య చాలా మంచి వాణిజ్య ఒప్పందం కుదరడమే కాదు, సుంకాలు కూడా తగ్గాయి. ఇది భారత్కి చాలా ఉపయోగపడే పరిణామం, ముఖ్యంగా వ్యాపారవేత్తలకి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.